భారతదేశంలో విద్యారంగంలో, వైద్య రంగంలో, సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ రంగాల్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి క్రైస్తవులు నేడు రాజకీయ రాజకీయ రంగం దుర్గంధపూరితం కావడం చేత ఈ రంగాన్ని సైతం ప్రక్షాళన చేసి ప్రజలకు ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన, నీతి నీతియుక్తమైనటువంటి సేవలు, సత్ఫలితాలు ఇవన్నీ కూడా ప్రజలకు అందజేయడమే ధ్యేయంగా ఇండియన్ క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ ఆవిర్భవించిందని మీకు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఇండియన్ సెక్యులర్ పార్టీ నిర్మాణంలో సూత్రధారులుగా, పాత్రధారులుగా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, మైనారిటీ ప్రజలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, అల్పాదాయక వర్గాలు ఉన్నారు. వీరందరూ కలిసి ఒక సమైక్య రాజకీయ నిర్మాణం కోసం సమాజంలో ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాల నుంచి పరిరక్షించుకొని వారి యొక్క హక్కులు కాపాడుకున్నట్టుగా భాగంగా ఇండియన్ క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ ఆవిర్భవించిందని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతవరకు కూడా నిజాం గ్రౌండ్స్ హైదరాబాద్లో పార్టీ ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు మరి ప్రకటించబడింది. దాని తర్వాత గుంటూరులో కూడా గత మాసంలో రాజకీయ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన విశాఖపట్నం విషయం వచ్చేసరికి మన పన్నెండవ తారీఖు ఈ నెల మల్కాపురంలో ఉన్నటువంటి గుడివాడ అపణ్య కళ్యాణ మండపంలో సాయంకాలం రాజకీయ బహిరంగ సభ జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల మేనిఫెస్టో మేము విడుదల చేయడానికి కృత నిశ్చయంతో ఒక పగడ్బందీ ప్రణాళికను, మేనిఫెస్టోను రూపొందించాం. ఈ మేనిఫెస్టోలో విద్య విషయంలో అయితేనేమి, వైద్య విషయంలో అయితేనేమి, నిరుద్యోగ సమస్య కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అనేకమైనటువంటి ప్రధాన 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 సమస్యలు ఏవైతే ఆయా వర్గాలకు ఆయా వర్గాల ప్రజలకు ఉన్నాయో వాటి విషయమై మేము అనేక విధాలుగా చర్చించి ఇండియన్ క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ జాతీయ స్థాయి నాయకులు, అధ్యక్షులు మరియు కార్యదర్శులు, కార్యవర్గం అంతా కూడా ఒక చక్కని ప్రణాళికతో ప్రజల ముందుకు మేము వస్తున్నాం.